ప్రస్తుతం ప్రపంచ క్రికెట్లో ఇప్పుడంతా team India young pacer Harshit Rana అరంగేట్రంపై తీవ్రమైన చర్చ జరుగుతుంది. కంకాషన్ సబ్స్టిట్యూట్గా అతడు తుది జట్టులోకి వచ్చిన తీరు విమర్శలకు దారితీసింది. దీంతో అతడితో పాటు టీమిండియాపై పలువురు విమర్శలు కూడా చేయడం జరిగింది. సరే, ఇక అదంతా పక్కన పెట్టేస్తే హర్షిత్ రాణా మాత్రం వచ్చి రాగానే ఒక అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకుని ప్రపంచంలోనే తొలి ప్లేయర్గా చరిత్ర సృష్టించాడు. టీమిండియా తరఫున ఈ విధంగా అరంగేట్రం చేసిన తొలి క్రికెటర్గా నిలవడంతో పాటు ప్రపంచ క్రికెట్లో టీ20 ఫార్మాట్లో ఈ విధంగా ఎంట్రీ ఇచ్చిన తొలి ప్లేయర్గా ఘనత సాధించాడు. ఐసీసీ పూర్తి సభ్యత్వం ఉన్న జట్లలో ఇప్పటి వరకు టెస్ట్, వన్డే ఫార్మాట్లోనే కంకషన్ సబ్స్టిట్యూట్ ప్లేయర్లు అరంగేట్రం చేశారు. మొత్తం 6 క్రికెటర్లు చేశారు. ఇక ఇప్పుడు టీ20 ఫార్మాట్లో హర్షిత్ రాణా కంకషన్ సబ్స్టిట్యూట్గా అరంగేట్రం చేయడంతో అన్ని ఫార్మాట్లు కలిపి ఈ విధంగా అరంగేట్రం చేసిన 7వ ఆటగాడిగా నిలిచాడు. అన్ని ఫార్మాట్లో కంకషన్ సబ్స్టిట్యూట్గా 7వ ఆటగాడిగా నిలవగా భారత ఆటగాడిగా 7వ అంటే తొలి భారత ఆటగాడిగా తినే అనమాట. ఇక అంతకు మునుపు బ్రియాన్ అనే వ్యక్తి లంకతో మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా నీల్ రాక్స్ వర్సెస్ వెస్టిండీస్లో కింగ్స్టన్ అనే వ్యక్తి రెండోసారి అరంగేట్రం చేయడం జరిగింది. ఇక మూడోసారి హర్షిత్ రాణా, ఏడోసారి హర్షిత్ రాణా రావడం జరిగింది. ఇది చాలా అరుదైన రికార్డ్ అనమాట. శివం దుబే స్థానంలో రావడం జరిగింది తనకి గాయం తగిలితే.